శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ప్రియ రామభక్తులారా, మనం గత ఎపిసోడ్లో కబంధుడు దివ్యశరీరము పొందటము, Rama lakshmanalu ఒంటరిగా సీతాన్వేషణ చేయలేరని అన్నీ తెలిసినటువంటి సుగ్రీవుని యొక్క మైత్రి పొందడం వల్ల సీత జాడ కనిపెట్టవచ్చునని తెలిపి వెళ్ళిపోతాడు. Rama lakshmanalu అచ్చటి నుండి బయలుదేరి వెళ్ళి శబరి యొక్క ఆతిథ్యం తీసుకుంటారు. శబరి ఊర్ధ్వలోకములకు వెళ్ళిపోతుంది. అది వసంత ఋతువు. పంపా సరోవరంలో ఉన్న కలువలను చేపలను చూడగానే రామచంద్రునికి సీత గుర్తుకు వస్తుంది. ఆమె తన పుట్టినింటిని వదిలి తనను అనుగమించి వనవాసమునకు వచ్చినదని, తన వెన్నంటి ఉన్నదని తలుచుకుని బాధపడతాడు. అది చూచిన లక్ష్మణుడు శ్రీరామునితో శోకం పొందకూడదని, ఉత్సాహంగా ఉండే ప్రయత్నం చేయమని చెప్తాడు. ఉత్సాహంగా ఉన్నవాడు పొందలేనిది లేదు అని చెప్తాడు. ప్రియ రామభక్తులారా, ఇక్కడితో అరణ్యకాండ సమాప్తము. ఇక కిష్కింధకాండ ప్రారంభమవుతున్నది. Rama lakshmanalu పంపా తీరం నుండి ఋష్యమూక పర్వతం వైపు ప్రయాణం సాగిస్తారు. వారి తేజస్సును చూచి వనంలో ఉన్న మృగములన్నీ పారిపోతుంటాయి. అదే సమయంలో సుగ్రీవుడు ఋష్యమూక పర్వతం మీద తన మంత్రులతో కూర్చొని అడవిలోని జంతువులు ఎందుకు పరిగెడుతున్నాయా అని చూస్తాడు. అప్పుడు ఆయనకు Rama lakshmanalu కనబడతారు. వారిని చూడగానే ఆయన వారి తేజస్సును చూచి శంకిస్తాడు. భయంతో కూడినటువంటి అనుమానపడతాడు. సుగ్రీవుడు వెంటనే తత్తరపడతాడు. ఆ స్థితిలో ఆయన వెంటనే ఒక శిఖరం మీద నుండి వేరొక శిఖరం మీదకు గెంతుతాడు. సుగ్రీవుని చూచి ఆయన మంత్రులు కూడా వేరొక శిఖరం మీదకు దూకుతారు. ఆ శిఖరం మీద ఆయన తన సచివులతో వాలి చాలా కపటి అని, తనను చంపడానికి ఆ తేజస్సు కలిగినటువంటి వారిని నియోగించి ఉండవచ్చునని వారితో అంటాడు. ఎందుకనగా వాలి తనంతట తాను ఋష్యమూక పర్వతం మీదికి మతంగ మహర్షి శాపకారణంగా రాలేడు కాబట్టి సమర్థులైన ఆ తేజోమూర్తులను ఆ కార్యమునకు నియోగించి ఉండవచ్చునని, వారు తన కొరకు వెదకుతున్నారని వారితో చెప్తాడు. అది విన్న సుగ్రీవుని సచివులైన హనుమ, జాంబవంతుడు, మైందుడు, ద్వివిదుడు మొదలగు వారు ఏమీ మాట్లాడరు. కానీ హనుమ వెంటనే సుగ్రీవునితో, ఎవరిని చూచినా వారు తనను చంపడానికే వచ్చారని ఎందుకు తలంచుతావు? వాలి ఆయన యొక్క అనుచరులు ఋష్యమూకం మీదకు రాలేరని అలా భయపడడం అవివేకము అని అంటాడు. అంత తేలికగా భయపడుతున్నవాడవు, వానరుడవు, రాజ్యం పొందితే ఎలా సమర్థవంతంగా పరిపాలన సాగిస్తావు అంటాడు. రాజు అనేవాడు ఇతరుల యొక్క చర్యలు గమనించి వారి యొక్క భావములను గ్రహించగలిగిన వాడై ఉండాలని అంటాడు.
హనుమంతుని వృత్తాంతము. అంజనాదేవి తప్తకాంచన సన్నిభ శరీరుడైన ఒక పుత్రుని ఒక పర్వత గుహలో ప్రసవిస్తుంది. ఆ పిల్లవాడు జన్మించగానే నడిచాడు. ఆమె పిల్లవానికి ఆహారం కొరకు ఫలములకై వనంలోకి వెడుతుంది. ఈలోగా ఆ పిల్లవానికి ఆకలి వేసి బయటకు వస్తాడు. ఆయనకు ఉదయిస్తున్న సూర్యుడు ఒక ఎర్రని పండులా అనిపిస్తాడు. ఆయన వెంటనే ఆ సూర్యబింబమును మింగుటకై సూర్యమండలం వైపు ఎగిరి చేరి బింబమును పండుగా తలంచి ఎలా తినాలా అని చూస్తుంటాడు. అదే సమయంలో రాహువు గ్రహణకాలం ఆసన్నమవుతుండడం చేత సూర్యబింబమును గ్రసించుట కొరకు వస్తాడు. ఆయన ఆ పిల్లవాణ్ణి చూచి ఆశ్చర్యపడి వెంటనే ఇంద్రునికి వేరొకడు సూర్యుడిని గ్రసిస్తున్నాడని, తనకు కాక వేరొకరికి కూడా అనుజ్ఞ ఎలా ఇచ్చావు అని అడుగుతాడు. దానికి ఆయన తాను ఇంకొకరికి అనుజ్ఞ ఇవ్వలేదని ఆ పిల్లవాణ్ణి చూడడానికి వచ్చి చూచి అతడెవరో అరేక సూర్యుడిని మింగుతున్నాడని ఆగ్రహంతో తన వజ్రాయుధంతో దవడ మీద ఒక్కటి కొడతాడు. దానితో ఆ పిల్లవాని ఎడమదవడ లోపలికి పోయి తెలివి తప్పి గుహలో నేల మీద పడతాడు. అది చూచిన వాయుదేవుడు కోపించి అలకపూని తన ప్రసరణమును అన్ని లోకములలోనూ ఆపివేస్తాడు. వాయు ప్రసరణం లేని కారణం చేత సర్వలోకములోని ప్రాణులన్నీ స్తంభీభూతములైపోతాయి. ఇది చూచిన దేవతలందరూ చతుర్ముఖ బ్రహ్మ వద్దకు వెళ్ళి తక్షణ కర్తవ్యం గురించి ఆలోచన చేస్తారు. అప్పుడు ఆయన వారితో కలిసి వెంటనే పడిపోయిన పిల్లవాని శరీరమును తన ఒడిలో పడుకోబెట్టుకున్న వాయుదేవుని వద్దకు వస్తారు. అప్పుడు బ్రహ్మగారు వెంటనే ఆ పిల్లవాని దౌడను సవరించి తన కమండలములోని జలంతో వానికి స్పృహ తెప్పిస్తాడు. ఆ పిల్లవాడు వెంటనే లేచి తాను తన ఆటలో మునిగిపోతాడు. అప్పుడు బ్రహ్మ ఆ పిల్లవాడు రాబోవు కాలంలో శ్రీరామునికి సాయపడతాడని, కొన్ని కోట్ల మందికి ఆర్తత్రాణ పరాయణుడై నిలుస్తాడని, ఈశ్వర ద్వేషులను నిగ్రహిస్తాడని చెబుతూ తనతో వచ్చిన దేవతలందరినీ వారి వారి శక్తులను ఆ పిల్లవానికి అనుగ్రహించమని చెప్తాడు. అప్పుడు ఇంద్రుడు ఆ పిల్లవాని మెడలో ఒక వజ్రాల దండ వేసి తన వజ్రాయుధం ఆయన మీద పనిచేయదు అని చెప్తాడు. బ్రహ్మగారు బ్రహ్మాస్త్రం ఆయనను కట్టలేదని వరమిస్తాడు. వరుణుడు ఆ పిల్లవానికి రోగం అనేది రాకుండా, నీటిలో పడినా మృత్యువు రాకుండా, అతనికి ఎంత యుద్ధం చేసినా అలసట రాకుండా వరం ఇస్తాడు. యమధర్మరాజు తన యమదండం ఆయన మీద పనిచేయదని చెప్తాడు. విశ్వకర్మ లోకంలో ఉన్న అస్త్రశస్త్రములను తానే నిర్మిస్తానని, తాను నిర్మించిన ఏ అస్త్రము శస్త్రము కూడా ఆయనకు బాధ కలిగించదని అనుగ్రహిస్తాడు. కుబేరుడు తన ఆయుధం ఆయన మీద పనిచేయదని చెప్తాడు. ఆ విధంగా ఆయన చిన్నతనం నుండే సకల దేవతల అనుగ్రహం పొంది అజేయమైన శక్తి కలిగిన వాడై విరాజిల్లుతున్నాడు.
సూర్య భగవానుడు తనలోని కొంత తేజస్సును ఇవ్వడం చేత గొప్ప తేజోమూర్తి అవుతాడు. ఆయన ఆ పిల్లవానికి గురువై విద్య నేర్పుతా అనగా ఆ పిల్లవాడు ఉదయాద్రిపై ఒక పాదము, పశ్చిమాద్రిపై ఒక పాదము, అంటే సూర్యుడు ఉదయించే పర్వతం మీద ఒక కాలు, సూర్యుడు అస్తమించే చోట పర్వతంపై ఒక కాలు పెట్టి నిలుచుని సూర్యభగవాని వద్ద విద్య నేర్చుకుంటాడు. ఆయనకు అంజనాదేవి పుత్రుడు కనుక ఆంజనేయుడని, దౌడ మీద దెబ్బ కారణంగా హనుమ అని పేర్లు కలుగుతాయి. ఆ పిల్లవాని ఋష్యాశ్రమాల చెంత విడవగా ఆయన మిక్కిలి బలవంతుడు, బుద్ధిమంతుడు అయిన కారణాన ఆయన బాల్య చేష్టలకు ఋషులు కొంత ఇబ్బంది పడతారు. వానికి ఆ వయసులో అంత బలం అవసరం లేదని తలంచి ఆ సమయంలో అది ఆయన స్ఫురణకు రాకుండగా శపిస్తారు. అంటే హనుమ తన శక్తిని తాను మర్చిపోయాడు. మామూలు వానరుడుగా జీవితం సాగిస్తూ ఉంటాడు. అయితే అవసరమైనప్పుడు రాబో కాలంలో ఆయన శక్తి గురించి ఎవరైనా కీర్తిస్తే, చెప్తే ఆయనకు మరలా తన శక్తి స్ఫురణకు వస్తుందని వారు వరం ఇస్తారు. అందువల్ల ఆయన ఏమీ తెలియని వాడిగా కనబడుతుంటాడు. హనుమ మాటలు విన్న సుగ్రీవుడు రామలక్ష్మణులను చూపి వారి యొక్క దీర్ఘ బాహువులను, వారి లక్షణములను, వారి తేజస్సును, వారి ధనస్సులను, అక్షయ తూణీరములను చూపి వాలి చాలా కుటిలత్వంతో వారితో స్నేహం చేసి వారిని తన మీదకు చంపడానికి పంపి ఉంటాడు అని తలంచి చాలా భయపడిపోతాడు. అదే విషయం హనుమతో సందేహ నివృత్తి కొరకు అంటాడు. హనుమను వారి దగ్గరకు వెళ్ళి వారి యొక్క విషయాన్ని తెలుసుకొని రావాల్సిందిగా కోరతాడు. హనుమను వారితో సంభాషణ చేయునప్పుడు తనను సుగ్రీవుని వైపు తిరిగి ఉండే విధంగా నిలిచి ఉండమని కోరతాడు. అప్పుడు హనుమ ఒక సన్యాసి వేషం పొంది రామలక్ష్మణుల వద్దకు వెళ్తాడు. హనుమ కపటాన్ని వహించి తన నిజరూపం దాచి వారి యొక్క విషయములను తెలుసుకున్నటకై ఆ రూపం ధరించి వారి వద్దకు వెళ్తాడు. వారిని చూడగానే హనుమ వారికి ప్రణిపాతము అనగా పాదముల మీద పడి నమస్కరిస్తాడు. అప్పుడు హనుమ వారితో, మీరు దేవర్షులా, దేవతలా? అలౌకికమైన తేజస్సుతో నడిచి వస్తుంటే మృగములు వానరములు భయపడి పరిగెడుతున్నాయి. మీరు జటలు ధరించి ఉన్నారు. మీరు పంపానదీ తీరం వెంబడి వస్తున్నారు కాబట్టి ఈ ప్రాంతమంతా కూడా ఇంత శోభతో ఉన్నది అని అంటాడు. రామలక్ష్మణులు పదే పదే నిట్టూరుస్తున్నారని, వృక్షముల వంక పర్వతముల వంక పదే పదే తదేకంగా చూస్తున్నారని, వారి నడక సింహము నడకలా పరాక్రమం వృషభంలా ఉన్నదని, వారి వక్షములు విశాలంగా ఉన్నాయని, అక్షయ బాణ తూణీరములు వాడి అయిన శరములతో నిండి ఉన్నాయి అని హనుమ చూస్తాడు. ఇక మీరు గనక రామభక్తులైతే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు గనక వీడియో లైక్ చేస్తే, కామెంట్ చేస్తే వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది. రామకథ విస్తరించడంలో మీరు కాస్త భాగం పంచుకుంటారు. మిగిలిన పారాయణం 25వ ఎపిసోడ్లో చేద్దాం.
తప్పకుండా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.